మీ Abhiruchi.
Soya kofta curry తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Soya Kofta Curry తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: సన్నగా తరిగిన మీల్ మేకర్ ఒక కప్పు, ఉడికించిన బంగాళదుంప ఒకటి, శనగపిండి ఒక టేబుల్ స్పూన్, ఉప్పు కారం తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, టొమాటో పేస్ట్ ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, కొత్తిమీర కొద్దిగా, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా.
సో ఇక్కడ మనం సన్నగా తరి తరిగిన సోయా తీసుకున్నాం కదా, సో వాటిని మీల్ మేకర్ అండి.
అంటే మీల్ మేకర్.
సో వీటిని వేడి నీళ్ళలో ఒక రెండు నిమిషాల పాటు అలా వేసి నీళ్ళు పిండేసి తీసేసుకున్నామండి.
Okay
సో ఇలా మనకు మెత్తగా వస్తుంది.
okay
ఓకే, సో ఇది ఒక బౌల్లో వేసుకొని
okay
అలాగే దీంట్లో మనం ఉడికించిన బంగాళదుంప తీసుకున్నాం కదండి, మెత్తగా మెదిపి పెట్టేసుకున్నాం.
okay
ఓకే, ఈలోపు నూనె వేడి పెట్టేసుకుందామండి.
ఓకే అండి.
దీంట్లో శనగపిండి అండి, కొద్దిగా ఉప్పు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి,
కొద్దిగా కొత్తిమీర. ఓకే, ఇది బాగా కలిపేసుకోవాలి.
ఇంకా మిగతా అన్నీ కూడా మనం గ్రేవీ కోసం యాడ్ చేసుకోవాలి.
అవునండి,
వాటర్ ఏమైనా వేసుకోవాలండి లేకపోతే చక్కగా మిక్స్ అయిపోతుందా?
మిక్స్ అయిపోతుందండి. బంగాళదుంప ఉడికించుకున్నాం కదా, అలాగే సోయా కూడా మనం నానబెట్టేసుకున్నాం.
ఓకే, సాఫ్ట్గా ఉంటుంది.
సో వీటిని మనం ఇప్పుడు కోఫ్తాలా తయారు చేసుకుందాం.
ఓకే, అంటే రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలా?
మన ఇష్టం, ఏదన్నా బుల్లెట్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ. ఓకే, రౌండ్లో చేస్తున్నాను.
ఓకే, ఇది మెయిన్గా రోటీస్లోకి ఇంకా పులావ్, veg పులావ్ అలా బాగుంటుందండి.
అవునండి,
రైస్లోకి ఎలా ఉంటుందంటారు?
రైస్లో కూడా చాలా బాగుంటుంది, తీసుకోవచ్చు, ప్లెయిన్ రైస్లో కూడా తీసుకోవచ్చు.
అవునా? ఓకే, సో ఆయిల్ కూడా కాగినట్లు.
ఓకే అండి, వేసేసుకుందాం ఒక్కొక్కటిగా.
అంటే ఇవి ఏ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి?
లైట్ బ్రౌన్ కలర్ కలర్ వస్తే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు బంగాళదుంప కూడా ఉడికిందే ఉంది కదా, అవి కూడా నానేసే ఉన్నాయి.
ఓకే, అవును.
కొంచెం పైన కొంచెం మనకు క్రిస్పీగా వస్తే బాగుంటుంది.
ఓకే ఓకే రాజు గారు, సో కొంచెం ఫ్రై అవుతూ ఉన్నాయి కదా.
అవునండి. సో వీటిని అక్కడ మార్చేసి మనం గ్రేవీ కూడా రెడీ చేసుకుందామండి.
ఓకే అండి,
కొద్దిగా నూనె వేసుకొని,
కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి.
అవునండి, దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే, సో ఇవి రెండేనా అండి ఫస్ట్ యాడ్ చేసుకోవాల్సింది?
అవునండి. ఇక్కడ గ్రేవీకి సరిపడా ఉప్పు, కొంచెం కారం.
కారం,
ఇప్పుడు టమాటో పేస్ట్ అండి.
టొమాటో పేస్టా?
టమాటో ముక్కలు ఉడికించి పేస్ట్లా చేసి పెట్టేసుకున్నాం.
ఓకే, అంటే ఈ టొమాటో గ్రేవీ అంటే పేస్ట్గా యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ బాగుంటుందా అండి, థిక్గా?
అవునండి.
ఓకే
సో ఇది తీసేసుకోవచ్చండి, ఒక ప్లేట్లో తీస్తారా? సో ఇప్పుడు దీంట్లో కోఫ్తాలు వేసేసేయండి.
ఓకే,
కొద్దిగా జీలకర్ర పొడి,
జీలకర్ర పొడి,
అలాగే ధనియాల పొడి, కొత్తిమీర,
కొత్తిమీర
కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం ఇక్కడ మూత అక్కర్లేదండి.
అవసరం లేదా?
సో మూత పెట్టడం వల్ల మరీ ఎక్కువగా మెత్తగా అయిపోయి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే,
ఓకే అండి, సరిపోతుంది.
రెడీయా? ఓకే, సో ఇంకేమన్నా యాడ్ చేసుకోవాలండి ఇందులో మనం?
ఫైనల్గా cream, fresh cream
Fresh cream, fresh క్రీమ్తో serve చేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. Soya kofta curry ready అండి.
రెడీ. చూస్తున్నారు కదండి, ఒక డిఫరెంట్ డిష్ రెడీ అయిపోయింది, Soya Kofta Curry.
మీ Abhiruchi.